హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Its mee Vijaya. ఇవన్నీ నా పిల్లల కోసం నేను డిజైన్ చేసి సొంతంగా స్టిచ్ చేసినటువంటి Frocks అండి. ఇవన్నీ కేవలం హండ్రెడ్ రూపీస్లోనే అయిపోయినాయి. అది ఎలాగ నేను ప్లాన్ చేశాను, ఎలాగ స్టిచ్ చేశాను అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీకేమైనా ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ అయితే నా ఎక్స్పీరియన్స్, నాకు జరిగినటువంటి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను. ఈ క్లాత్ గుర్తుపట్టారా? వన్ ఇయర్ బ్యాక్ ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అయినటువంటి మెటీరియల్ అనమాట. నేనైతే నార్సింగ్లో తీసుకున్నాను. ఇది శారీ తీసుకున్నాను. శారీ నాకు టూ థౌజండ్ రూపీస్ పడింది. అదే మీటర్ వైజ్ వెళ్తే మనకు మీటర్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అలా చెప్పారనమాట. ఏంటో లక్కీగా నాకు శారీ కూడా సిక్స్ మీటర్స్ వచ్చిందనమాట. నేను దీన్ని స్టిచ్చింగ్కి ఇద్దామనేసి మా పెద్దమ్మాయికి క్రాప్ టాప్ లెహంగా స్టిచ్చింగ్ చేయించాను. వాళ్ళు stitching charges two thousand five hundred తీసుకున్నారు. శారీ మొత్తం టూ థౌజండ్ అయితే stitching two thousand five hundred అయ్యింది. ఇది మొత్తం డ్రెస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అయ్యింది. నాకైతే అస్సలు వర్త్ అనిపించలేదు, చాలా బాధ అనిపించింది. వీళ్ళు శారీ సిక్స్ మీటర్స్ రావడం వల్ల ఇంకా టూ మీటర్స్ మిగిలిందని చెప్పి రిటర్న్ ఇచ్చారు. అలా మిగిలిన క్లాత్తో మా చిన్నమ్మాయికి ఫ్రాక్ ట్రై చేద్దామని చేశాను. నాకు అస్సలు స్టిచ్చింగ్ ఐడియానే లేదు, నే ఎక్కడ కూడా నేర్చుకోలేదు. జస్ట్ ఇంట్లో మిషన్ ఉన్నది, యూట్యూబ్ చూస్తూ నేను ట్రై చేశాను. లక్కీగా ఎట్లా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనికి చాలా కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి. మిగిలిన క్లాత్తోనే ఈ క్రాప్ టాప్కి ఉన్నటువంటి టాప్ ఉన్నది కదా, బ్లౌజ్ పీస్ మిగిలింది, కొద్దిగా మిగిలింది. అదే క్లాత్తో నేను ఇలాగా ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. హ్యాండ్స్ కూడా ఏదో చాలీ చాలనటువంటి ఆ క్లాత్కే సైడ్ నెట్ ఫ్యాబ్రిక్ వస్తే దాంతో ఇలా హ్యాండ్స్ పెట్టి నేను స్టిచ్ చేశాను. నాకు అప్పుడు అర్థమైంది, అనవసరంగా స్టిచ్చింగ్కి వేలు వేలు పెట్టి డబ్బులు తగలేస్తున్నాననేసి. అదే విధంగా నేను ట్రై చేస్తే నాకు కూడా వచ్చినట్టుంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా అనేసి నేను స్టిచ్చింగ్ చేయడం అనేది స్టార్ట్ చేశాను. ఈ ఫ్రాక్ అయితే ఇలా వచ్చేసింది, చాలా బాగా వచ్చింది. తర్వాత ఇది స్టిచ్ చేయగా కింద పార్ట్లో ఉన్నటువంటి క్లాత్ ఇంకా కొద్దిగా మిగిలింది. దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలా అనేసి మళ్ళీ నాకు ఒక ఐడియా వచ్చి ఒక నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. నెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని దాన్ని బాడీ పార్ట్కి ఇలాగా వేసేసి కింద నెట్ వేసి లోపల సాటిన్ క్లాత్ వేసి ఇలాగ స్టిచ్ చేశాను అనమాట. ఇంకొక ఫ్రాక్ పెద్దమ్మాయికి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేశాను. ఇది కూడా సూపర్ అంటే సూపర్గా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది. ఇది నైట్ టైం వేసుకుంటే చాలా బాగున్నది అసలు. ఈ ఫ్రాక్ అయితే చాలా బాగా అనిపించింది. ఇలాగ మిగిలిన కొంచెం మిగిలిన క్లాత్తోనే నేనైతే ఈ డ్రెస్ కూడా ఒక డ్రెస్ అనేది రెడీ చేసేసాను అన్నమాట. ఇలా ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయడం రాగానే మనము ఇంకా తగ్గుతామా తగ్గేదేలే అన్నట్టు ఇలాంటి క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయడం మొదలుపెట్టాను. ఇవి జస్ట్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చాయండి. ఇవేంటి అంటే రోడ్ల మీద ఎక్కడైనా బండి మీద అమ్ముతూ ఉంటారు.
అంటే క్లాత్ పీస్ అనమాట. ఇది piece two meters two and half meter అలా ఉంటుంది. ఒక్కొక్క పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్, అన్నీ బిలో హండ్రెడ్ రూపీస్లోనే ఉన్నాయి. ఇలా అన్ని కలర్కి ఒకటి తీసుకొని దొరికినప్పుడు ఇలా తీసి పెట్టుకున్నాను అనమాట. వీటితో ఫ్రాక్స్ని నేను ఎలా డిజైన్ చేసుకున్నాను అన్నది మీకు చూపిస్తాను. ఇది చాలా తక్కువ ప్రైస్లో డైలీ వేర్కి పిల్లలకి మనం స్టిచ్ చేసుకున్నామంటే వందల వందలు వేలు వేలు పెట్టకుండా మనకు సింపుల్గా విత్ ఇన్ టూ హండ్రెడ్ కాదు వన్ ఫిఫ్టీ లోపే, బిలో నాకు అన్ని హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లోపే Frocks అన్నీ రెడీ అయిపోయినాయి. అవి నేను ఎలాగ స్టిచ్ చేశాను అన్నది ఒకసారి చూ చూడండి. ఫస్ట్ ఈ ఫ్రాక్ క్లాత్ వచ్చేసి కొంచెం ఆర్గంజా టైప్లో ఉంది, మంచి నేరేడు పండు కలర్ అనమాట. ఇందాక నేను Frocks చూపించాను కదా, అందులో పైన వేసిన పార్ట్ వచ్చేసి అందులోదన్నమాట. అందులో మిగిలి ఉంటే దాన్ని తీసుకొని ఇలాగ వేశాను. కొంచెం గ్రాండ్ లుక్ వచ్చింది. అసలు మీరు నమ్మరు కానీ ఈ ఫ్రాక్ మొత్తం నాకు కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది, అంటే విత్ లైనింగ్ అనమాట. ఫ్రాక్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, ఆర్గంజా టైప్లో ఉంది క్లాత్. హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇలా ఫ్రిల్స్ పెట్టేసి ఇచ్చాను. టూ లేయర్గా స్టిచ్ చేశాను ఈ ఫ్రాక్. ఇది కలర్ కానీ కాంబినేషన్ అంతా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాటర్న్లో ఉన్నటువంటి ఫ్రాక్ అనమాట. అంటే అదే క్లాత్ ఇంకొక ఫ్రాక్ ఇలాగా పెద్ద పాపకి ఇలాగ స్టిచ్ చేశాను. వీ నెక్ పెట్టేసి ఈమెకు వచ్చేసి నెక్ దగ్గర ఫ్రిల్స్ లాగా పెట్టేసి హ్యాండ్స్ ఇలాగా స్టిచ్ చేసి టూ లేయర్ లాగానే ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. ఇది కూడా చాలా బాగుంది. ఇలాంటి వాటికి లోపల సాటిన్ క్లాత్ వేస్తే ఫ్రాక్ కొంచెం షైనీగా ఉండి చాలా మంచి లుక్ వస్తుందన్నమాట. ఇది కూడా అలాగే అసలు మెటీరియల్ వచ్చేసి సిక్స్టీ రూపీస్, నాకు లైనింగ్ ఒక సెవెంటీ రూపీస్ అలా పడిందనమాట. మొత్తం వన్ ట్వంటీ రూపీస్లో ఈ ఫ్రాక్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇది కొంచెం కాటన్ లాగా అనిపించింది. దీన్ని నేనైతే బాడీ పార్ట్కి వేరే బ్లౌజ్ పీస్ ఉంటే అది వేశాను, మొత్తం ప్లెయిన్ కాకుండా హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా వెరైటీగా ఉండాలని ఇలాంటి బుట్ట చేతులు ఇచ్చాను. ఇది లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేశాను.
ఈ
ఫ్రాక్ కూడా టూ లేయర్స్ ఇచ్చాను. ఇది కూడా చాలా బాగుంది అసలు వేసుకుంటే కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది నా ఫేవరెట్ డ్రెస్ అండి. రీసెంట్గానే స్టిచ్ చేశాను, దివాళీకి వేసుకుంది పాప. ఇది స్క్వేర్ నెక్ ఇచ్చాను అనమాట. స్క్వేర్ నెక్ ఇచ్చేసి హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా ట్రెండింగ్ అవుతున్నటువంటి హ్యాండ్స్ ఇలా పెట్టేసి ఇది షార్ట్ ఫ్రాకే అనమాట. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగా వచ్చాయి. టూ లేయర్స్ అనమాట. ఈ ఫ్రాక్ కూడా టూ లేయర్స్ ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి ఇలాగా ఫ్రిల్స్ పైకి వచ్చేలాగా కింద ఇలాగ స్టిచ్ చేశాను. ఎంత బాగుందో. ఇలాగ తక్కువ ఖర్చుతో మనకు నచ్చిన డిజైన్స్ ఇలాగా చేసుకోవచ్చు. వీటి కోసం పెద్ద పెద్ద టైలరింగ్ క్లాసెస్ కోర్సులు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ యూట్యూబ్ చూస్తూనే నేను ఇవన్నీ చేయగలిగాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.